హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనమైతే Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంతకుముందు వీడియోలో రామ్యాంగో పట్టు శారీస్ అన్ని కూడా చూసారు కదా. ఈ రోజు ఏంటంటే ప్యూర్ జరీ కోటా చీరలు చూపిస్తారంట. ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో అన్ని రకరకాల డిజైన్స్ అయితే కనబడుతున్నాయి.
అంటే Sakhi the house of Kanchi weaves that Kukatpally వచ్చామంటే కూకట్పల్లి ఎక్కువగా జరీ కోటాస్, ప్యూర్ టస్సర్స్, పాన్ పటోలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనమాట. మన స్టోర్లోకి వచ్చారంటే జనరల్గా రియల్గా జరీ కోటాస్ కావాలనుకుంటే స్టోర్స్లో ఏంటంటే ఒక 30-40 పీసెస్ ఉంటాయి.
అవునండి.
ఎగ్జిబిషన్కి ఎక్కువ వెళ్తుంటారు. జరీ కోటాస్ కొనాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ ఎగ్జిబిషన్కి వెళ్తుంటారు. ఎందుకంటే ఒక 2-3 స్టాల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతాయండి.
అవును.
మీరు ఎగ్జిబిషన్ దాకా వెళ్ళక్కర్లేదండి. స్టోర్కి వచ్చారు అంటే మినిమం తక్కువ తక్కువ ఒక 250 శారీస్ చూపిస్తాం రియల్ జరీ కోటాస్లో.
ఆహా.
అంటే మాతో పాటు మా కాంపిటీషన్ కూడా ఛాలెంజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రియల్ జరీ కోటాస్ ఇప్పటి వరకు వేరే వాళ్ళ స్టోర్లో మెయింటైన్ చేయకపోయినా ఇప్పుడు ఒకళ్ళు చూసి పెడదామన్నా ఈ ప్రైస్కి ఛాన్సే లేదు. ఇంక ఈ వ్యాపారం చేసిన ఎందుకులే అని చెప్పని.
ఇవ్వరంటారు. ఛాలెంజింగ్ ప్రైస్ లో చూపిస్తారా?
అది
ప్యూర్ జరీ కోటాలో.
real zari Kota with silk mark, real zari Kota mark ఉంటుంది అనమాట.
ఆహా. ఓకే
మన దగ్గర స్టార్టింగే ఇవి 12,000 నుంచి వస్తాయి మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి 14,245లో శారీ స్పెషల్ ఏంటంటే మేడం, బార్డర్ గ్యాప్ వస్తుంది.
14,245.
మిడిల్ కూడా చూసామంటే ఏదో చిన్న బుట్ట అలా కాకుండా మీనా వర్క్ వస్తుంది, విత్ సిల్వర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బుట్టి బ్లౌజ్. జనరల్గా ప్లెయిన్ బ్లౌజ్ కి బుట్టి బ్లౌజ్ కి వేరియేషన్ ఉంటుంది ప్రైస్.
కాంట్రాస్ట్ ఇస్తూ. ఓకే, చీరంతా వచ్చేసింది.
ఇలా బుట్టి కూడా హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ తో చేసింది అనమాట.
ఓకే, విత్ సిల్క్ మార్క్ అంతే కదండి.
ఇది కూడా అవునండి, జరీ సిల్క్ కోటా మార్క్ అని చెప్పొచ్చు అనమాట.
ఓకే. సో అట్లా
ప్రతి దానికి కూడా రియల్ జరీ కోటాస్ కి
మార్క్ ఉంటుందియా?
కంపల్సరిగా మార్క్ ఉంటుందండి.
సో ప్యూరిటీ.
ప్యూరిటీ
ఓకే.
ఇలా వస్తుంది అనమాట. మీరు ఏదైనా ఏ శారీ అని చూసుకోండి, ఇలా కంపల్సరీగా మార్క్ వస్తుంది.
ఆహా, ఇదండి.
ఇలా వస్తేనే ప్యూర్ వస్తుంది.
అంటే ఇది ప్యూర్, అసలైన ప్యూర్ జరీ కోట అని.
ఎందుకంటే కాటన్ కోటాస్ లో కూడా రియల్ జరీ కోటాస్ అని చెప్పేస్తున్నారు అనమాట.
ఆహాహా.
8,000 9,000కి ఇస్తున్నారు అంటారు.
ఓకే ఓకే.
జనరల్గా రియల్ జరీ కోటా కట్టే కస్టమర్లకి ఆటోమేటిక్గా మాకంటే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మేడం సేమ్ అంతే 14,000లోనే. పళ్ళు చూసామంటే ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా మీనా ఒక బుట్ట వచ్చి కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా.
ఓకే ఓకే.
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ పింక్ వస్తుంది. ప్రతి శారీ కూడా దేనికదే హైలైట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్ చాలా స్పెషల్ అనిపిస్తుంది.
యూనిక్ కలర్ అండి చాలా. అంటే పింక్లు గ్రీన్లు కట్టున్నాం అనుకుంటే ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ లో సంథింగ్ డిఫరెంట్ గా ఉంటుంది. బార్డర్ కూడా చూసామంటే edge contrast colour, Middle కూడా మీనా వర్క్ బుట్ట.
ఇంకా okay.
మరి చిన్న చిన్న బుట్ట ఇస్తే ఏమైందంటే క్యాజువల్ వేరు ఇంట్లో కట్టుకునే టైప్ లో చీర అయిపోతుంది అనమాట.
అవును,
ఇలా అనుకోండి ఏదైనా అకేషన్ కూడా కట్టొచ్చు. బ్లౌజ్ ఇలా అవుతుంది, పళ్ళు ఇలా.
బ్లౌజ్ ఇది.
14,000 రేంజ్లో.
ఇది బాగుంది చూడండి.
ఇది మాకు చాలా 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 రిపీట్ అండి. ఇది జనరల్గా సిల్క్ జరీ కోటస్లో ఇంత వర్క్తో రాదనమాట. ఇది చూసామంటే పళ్ళు కూడా కంప్లీట్గా మీనా వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, మంచి లోటస్ బుట్ట వచ్చి బోర్డర్ అంతా కూడా మునియా బుట్ట అనమాట.
మునియా బార్డర్ ఇచ్చేసారు. ఇక్కడ బూటా అంతా కూడా హాఫ్ వరకు మనకి సిల్వర్ జరీ తీసుకుంటే హాఫ్ అంతా కూడా గోల్డ్ జరీ తీసుకున్నారు.
డాలర్ బుట్ట కాన్సెప్ట్. డాలర్ కూడా చూసామంటే హాఫ్ జరీ హాఫ్ సిల్వర్ లో ఫస్ట్ లాస్ట్ క్లోజ్ బుట్ట ఇలా.
ఓకే
Blouse contrast 19,195 madam.
okay okay 19,195.
పళ్ళు ఇలా వస్తుంది. మిడిల్ అంతా చూసామంటే బుట్ట కాన్సెప్ట్, బ్లౌజ్ ఇలా 14,000 రేంజ్ లో.
Okay
నెక్స్ట్ ఇలానే మేడం కొత్త కలర్, ఎందుకంటే జరీ కోటస్ లో కట్టే వాళ్ళకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కట్టుంటారు.
మునియా బార్డర్, కలర్ కొత్తగా
వాళ్ళు టెంప్ట్ అయి కొనాలి అంటే ఇలాంటి కొత్త కలర్ చూపించారండి.
ఈ
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బ్లూ
కాంట్రాస్టే ఇచ్చారండి, ఇట్లా ఉంటుంది. సో ఎంత అన్నారు ఇది? ఇక్కడే ఉంది ప్రైస్,
20,000 మేడం.
20,000 రేంజ్లో.
ఇవన్నీ కూడా సిల్క్ మార్క్స్.
సో ఆ మార్క్ చూపించారు కదా మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి.
పళ్ళు ఇలా వస్తుంది, చీర అంతా ఇలా బుట్టి, ఇలా కంపల్సరీగా మార్క్ ఉంటుంది, ప్రతిసారికి మార్క్ ఉంటుంది.
ఓకే, ఇంకా అది ప్యూర్ అన్నమాట ఆ మార్క్ ఉంటే గనక. సో మీరు చెక్ చేసి మరీ తీసేసుకోవచ్చు. ఇది ఇంకొక వెరైటీ, దీంట్లోనే చిన్నగా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి.
పళ్ళు వచ్చరికి ఇలా వస్తుంది.
ఓకే,
మార్క్ కంపల్సరీ ప్రతి చీరకి మార్క్ వస్తుంది.
ప్రతి చీరకు ఉంది. అవును, నేను అదే చూస్తున్నాను.
18,895. మార్క్ లేని చీర స్టోర్లో ఉండదండి,
అంటే ఇంకా ప్యూర్ అంటే ప్యూరే కదండి ఇవ్వాల్సింది, ప్యూర్ పేరు చెప్పి వేరేది ఇస్తే ఉండదు కదా.
అంతే.
సో అట్లా చాలా ఉంటాయి. మీరు ప్యూర్ జరీ కోటాల్లో డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే అసలు ఒకసారి వచ్చేసేయండి.
ఇప్పుడు వరకు మీకు చూపించేవన్నీ కూడా 15 to 20, 25 below madam.
Okay ఓకే,
25 దాటితే నేను చెప్తాను. 21,000.
21 అండి ఇది, 21,000.
పళ్ళు ఇలా అంటే పళ్ళు బుట్ట మారే కొద్దీ మారుతుంది.
ఓకే,
ఇదంతా కూడా ఫిగర్ బుట్ట కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట.
ఆహా, లావెండర్ చిన్నగా జరీ అంచు కడీ బార్డర్ తో ఇచ్చారు, మిగతాదంతా కూడా బర్డ్స్.
బోర్డ్స్ కడ్డీ అంచు బోర్డర్ కూడా చూస్తుంటే మీనా వర్క్ కాన్సెప్ట్ వచ్చింది 25,000లో.
25. అలాగే ఇది కూడా కలర్ అయితే చాలా స్పెషల్ గా ఉంది,
రియల్ జరీ కోట ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకి బెస్ట్ అండి. వేరే వాళ్ళు కాటన్ కోట కట్టేవాళ్ళు, ఎందుకంటే వేరే అనుకోవద్దు, ప్యూర్ కావాలి రియల్ జరీ కోట చూద్దాం అనుకున్న వాళ్ళు వీడియో చూడండి.
అర్థమవుతుంది మెయిన్ గా.
మామూలు వాళ్ళకి ఏంటంటే ఇవి ప్రైస్ ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, కానీ ఇవి సిల్వర్ అండి,
అవునవును, అంటే కాటన్ వేరు, ఇది ప్యూర్ జరీ కోట వేరు కదా అట్లా.
ఇది వేరు వేరు.
ఈ శారీ స్పెషల్ చూడండి, స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి మనకి డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. పళ్ళు కూడా చూసామంటే మంచి రిచ్ పళ్ళు వచ్చింది. మిడిల్ కూడా చూసామంటే మీనా వర్క్.
ఇలా మీనా వర్క్ ఇదంతా ఇచ్చారు. కాస్ట్ చూద్దామండి ఒకసారి.
24,195. నెక్స్ట్ చూసామంటే స్నఫ్ అండి, మంచి కాఫీ షేడ్. అంటే ఎవరైనా మంచి ఫెయిర్గా ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా బాగుంటుంది. That gold silver combination వచ్చింది కదా. 21,995.
ఓకే, 21,995.
ప్రతి దానికి కూడా ఇలా కంపల్సరీగా సిల్క్ మార్క్ ఉంటుంది అనమాట.
పర్పుల్లో ఇచ్చారు చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ.
ఉంది.
అలాగే ఎల్లో కలర్ మ్యాచింగ్ లో
నెక్స్ట్ కొత్త కలర్,
లైట్ పిస్తా గ్రీన్ షేడ్, ఇది ఒక వేరే డిజైన్ తో వచ్చింది. అలాగే ఇది కూడా మనకి బర్డ్స్ డిజైన్ తో. ఇంకొకటి చూసుకుంటే ఆఫ్ వైట్ లో చాలా మంది లైక్ చేస్తారు. అండ్ ఇది ఇంకా స్పెషల్ గా ఉంది.
అదే 24,000 దాంట్లోనే మనకి ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చి. నెక్స్ట్ చూసామంటే పిస్తా గ్రీన్కి మనకి మంచి గ్రీన్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మెహందీ ఇలా
మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో ఇది కూడా బాగుందండి, Orange colour.
ఆరెంజ్.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ మళ్ళీ ట్రెండ్ లోకి వచ్చింది.
యాక్చువల్లీ గంగా జమున కాదండి, బట్ గంగా జమున కాన్సెప్ట్ లో అంటే బ్లూ కలర్ కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ ఏంటంటే జస్ట్ ఎడ్జ్ వరకు కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ ఇలా
ఎలా ఎలా ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది ఇది చీర, కలర్ కూడా బాగుంది.
highlight colour.
ఇదైతే కాస్ట్ ఎలా ఉంటుందండి?
24,795 madam.
Okay, ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ప్యూర్ జరీ కోటాలో చాలా చాలా వెరైటీస్ వచ్చాయండి. ఒకసారి స్టోర్కి వచ్చి చూడండి, ఒక్కొక్క డిజైన్ ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది చూడండి, మంచి navy blue colour butterfly design ఇచ్చారు మొత్తం కూడా.
ఇవన్నీ కూడా మనకి 25+ వస్తాయి మేడం.
ఆహా,
ఒక్కోటి ఒక్కో చీర ఉంటుంది అనమాట. పళ్ళు వస్తారు కిలో వస్తుంది చూడండి.
బార్డర్ చూడండి, ఎక్సలెంట్ ఉందండి బార్డర్, ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్ తో. ఇంకా ఆఫ్ వైట్ లో ఈక్వల్ బార్డర్ కాన్సెప్ట్ తో చూడొచ్చు ఇట్లా. అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు మొత్తం కూడా ఎల్లో కలర్. సో లావెండర్ లో ఈక్వల్ బార్డర్ తో కాపర్ జరీ కూడా వచ్చింది మధ్యలో చూస్తే మీరు కాపర్ జరీ సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. ఇది మనకి చెక్స్ ఇస్తూ మధ్య మధ్యలో మనకి బూటా ఇస్తూ బార్డర్ లో మునియా తీసుకున్నారు. ఇవి బాగా ట్రెండ్ ఈ మధ్య కాలంలో చూస్తే.
అప్డేట్ అండి.
మంచి mango yellow and maroon colour combination, rich పళ్ళు.
పళ్ళు కూడా చూసామంటే చాలా రేర్గా ఇచ్చాడు.
ఇది బాగుంది, ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు, ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
అన్ని డిజైన్స్ ఒకేసారి చూస్తే ఎట్లా ఉంటుందో చూడండి.
అదే చెప్పింది ఫస్ట్ లో మీకు, ఎగ్జిబిషన్కి వెళ్తే
అవును, ఎగ్జిబిషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన సఖీకి వచ్చేస్తే చాలు.
మాకు ఇంత కలెక్షన్ కవర్ చేయడానికి మేడం దగ్గర దగ్గర ఒక 6 నుంచి 7 రోజులు కోటా నుంచి 200 కిలోమీటర్స్ దూరం అన్నమాట.
ఆహా.
హౌసెస్లో ఒక్కొక్కరి దగ్గర ఒక 5, 8, 10 చీరలు సెలెక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఒక్కరి దగ్గర ఇంత చాయిస్ దొరకదండి.
అవును, తిరగాలి బాగా.
బట్ మా
సో క్రియేటివిటీ చూపించాలి.
జనరల్గా చెప్పాలంటే ఈ శారీస్ వరకు మనం సర్వీస్ ఇస్తుంటే మేడం మినిమం మార్జిన్తో చేస్తున్నాం. అంటే వ్యాపారం అనేది ఎవరైనా వ్యాపారం business కోసమే చేస్తారు, మార్జిన్ కోసమే చేస్తారు.
ఓకే.
బట్ మీరు రియల్ జరీ కూడా చూసారంటే మన దగ్గర ప్రైజెస్ ఇవే శారీస్ జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో ఒకసారి ఏ ప్రైస్ ఉందో చూడండి. ఇంత ఆల్ ఓవర్ వస్తే 70+ వస్తుందండి. మన దగ్గర 43,000 మేడం.
అవును, నేను అదే 70+ లో ఉంటాయండి, నేను చూసాను. 1 lakh వరకు వెళ్ళిపోతాయి ఇంకా ఆ రేంజెస్ అనేవి.
ఇంత ఆల్ ఓవర్ వచ్చి, ఇంత కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి, ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి కూడా మన దగ్గర 43,000 ఇది.
ఓకే, 43,000 అంతే. ఇది బాగుందండి, ఇది కూడా ఒకసారి చూపించారా? బార్డర్ ఒకసారి అటువైపు
ఇలా బోర్డర్ వచ్చేసరికి బోర్డర్ ఇలా వస్తుంది, పైథానీ బోర్డర్ కాన్సెప్ట్లో
చాలా గ్రాండ్ గా పైతానీ కాన్సెప్ట్ తో ఇచ్చారు.
50 వస్తుంది మేడం ఇది.
ఓకే,
ఇవన్నీ కూడా ఇలా స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది అన్నమాట. 48.
48 అంటే మన దగ్గర 1 lakh వరకే ఉంటాయండి. వీటిలో కలెక్షన్ ఎట్లాగా?
అవును మేడం, 1 lakh వరకు ఉన్నాయండి. అంటే మన దగ్గర 1 lakh అంటే మీరు జూబ్లీహిల్స్లో చూసుకుంటే 1,80,000 చెప్పేయచ్చు అనమాట.
అవునవును, ఈజీగా ఉంటుంది. అంటే ఏరియాని బట్టి కూడా షోరూమ్ని బట్టి ప్రైస్ చేంజ్ చేస్తారు కదా, అట్లా.
ఇంకా అది కామన్. ఇంకా ఇవన్నీ కూడా రియల్ జరీ కోటాస్లో అసలు విత్ సిల్క్ మార్క్తో
మీకు మంచిగా అక్కడ మార్క్తో సహా ఉంది. ఇంకా అది ప్యూరిటీకి అట్లా మనకి ఇచ్చినప్పుడు ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఏముందండి. ఇంకా దీనిపైన డౌట్ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు.
జరీ కోటాస్ ఎవరికైతే అనుకుంటున్నారో the best option అని చెప్పచ్చండి.
వెరైటీస్
ఇవన్నీ కూడా చాయిస్ అండి, దేనికదే హైలైట్ చాయిస్,
లైట్ పింక్ కానీ, అంటే ప్రతిదీ మనం ఇన్ని చీరలు చూస్తుంటే అన్ని డిజైన్స్ వేరుగానే వచ్చాయి.
ప్రతి దేనికదే హైలైట్ మేడం.
పింక్ లో ఈక్వల్ బార్డర్ తో ఇచ్చారు చూడండి.
ఇంకా చాలా ఉన్నాయి.
ఆల్ ఓవర్ స్టైల్లో ఇంకొక చీర చూద్దాం.
ఆల్ ఓవర్ వచ్చి మనకి సిల్వర్ అండ్ లోటస్ బూటా కాన్సెప్ట్ లో వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఎడ్జ్ వస్తుంది అనమాట, ఎడ్జ్ కాంట్రాస్ట్. పళ్ళు చూసామంటే ఇలా వస్తుందండి.
ఓకే,
51,000.
51 off white అండి.
ఈ జెరీ కోటాలో మెయిన్ ఈ థ్రెడ్ వర్క్ చాలా టైం టేకింగ్ పట్టిందండి. రేషము that colours కూడా చూసామంటే 5 కలర్స్ కార్డ్ సెట్టింగ్ వాడారు.
ఓకే,
ఈ కలర్స్ కార్డ్ సెట్టింగ్కి ఎక్కువ టైం పట్టింది.
ఆఫ్ వైట్ ఈవినింగ్ అకేషన్స్కైనా ఎప్పుడైనా సరే హైలైట్ ఉంటుంది. చూడండి, మంచి లావెండరు.
లావెండర్ తీసుకున్నారండి, ఎంత బాగా కనబడుతుందో.
ఇప్పుడు హై ఎండ్లో మేడం వెడ్డింగ్కి పట్టుసారీ కట్టుకుంటే రిసెప్షన్ జరీకోట కడుతున్నారు. ఒకవేళ రిసెప్షన్కి పట్టుసారీ కట్టుకుంటే వెడ్డింగ్ జరీకోట కడుతున్నారు అనమాట. కంపల్సరీగా జరీకోట అనేది మ్యారేజ్లో ఒకసారి కంపల్సరీ అయిపోతుంది.
ఉండాల్సిందే అన్నట్టుగా అయింది. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ ఇచ్చారు. అంటే మనకి కొంచెం సింపుల్గా కావాలా, లేదంటే ఇట్లా ఆల్ ఓవర్గా గ్రాండ్గా ఉండాలా? కానీ ఇవి ఇంత గ్రాండ్గా ఉన్నా చూడటానికి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. జరీకోట స్పెషాలిటీయే అది.
వీటి గొప్పతనం తెలిసిన వాళ్ళు ఇవి తప్పితే ఇంక వేరే కట్టలేదండి.
కట్టరు.
వన్స్ జరీకోట కట్టడం మొదలు పెట్టారో చిన్న చీర అయినా సరే జరీకోట, చిన్న చీర అంటే 5 మీటర్స్ కదండి, 630 ఉంటుంది.
<laughs>
బుటాలో తక్కువ రేంజ్లో అయినా సరే
తక్కువ రేంజ్లో నుంచి అట్లా.
ప్యూర్ చీరలే కడతారన్నమాట. ప్యూర్ టస్సర్ కట్టేవాళ్ళు, ప్యూర్ జరీకోట కట్టేవాళ్ళు, ఇంకా వేరే ఫ్యాబ్రిక్ అనేది ఇంకా అంతే.
అవును, వేరే ఉంటారు వాళ్ళు అంతా. అంటే ఇంకా ఈవెన్ కంచిపట్టులో 1,00,000 రూపాయలు చూసినా అవేం నచ్చవు వాళ్ళకి, ఇలాంటివే లైక్ చేస్తారు.
చూడండి ఎంత బాగుంది. ఇది రియల్గా స్పెషల్ ఏంటంటే బోర్డర్లో చూసామంటే ఇలా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది.
ఎడ్జ్ అదే గోట అంటున్నారు కదా.
ఎడ్జ్ కదండి, బోర్డర్ అంతా కూడా ఇదంతా హ్యాండ్తో చేసిందండి డిజైన్. అసలు బ్యాక్ సైడ్ కూడా చూసామంటే ఇలా కంప్లీట్ హ్యాండ్ మేడ్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా
కలర్ కూడా అంటే ఆనియన్ పింక్ షేడ్ తీసుకున్నారు. డిఫరెంట్ మ్యాచింగ్ అండి, చాలా డిఫరెంట్ మ్యాచింగ్.
చాలా రేర్గా ఉంటుంది. శారీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇది చూడండి, అసలు లెహరియా కాన్సెప్ట్ తీసుకున్నారు, కొత్త కలర్ అని చెప్పొచ్చు, అట్లా ఉంది మొత్తం మ్యాచింగ్.
టిష్యూ ప్లస్ లహరియా వచ్చింది బార్డర్లో ఇలా 81,000
కానీ మీనా ఇచ్చారు. 81. ఇది ఇంకొక మోడల్.
జామ్దానీలో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ 88,000.
ఓకే
చూడండి మంచి టిష్యూ కోటలోనే మంచి సీ గ్రీన్కి ఆల్ ఓవర్ కాపర్ వచ్చి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. సో ఇంకొక చీర అండి.
మన దగ్గర 595 దగ్గర నుంచి అప్ టు 2.5 lakh వరకు కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ ఎప్పుడు ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. ఇప్పుడు బ్రైడ్ ఫెస్టివ్ సీజన్ నడుస్తుంది కదండి. బ్రైడ్ ఫెస్టివ్ సీజన్లో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో 25,000 20% ఆఫర్ పెట్టిన వాళ్ళు కూడా 16కి వస్తుంది. కానీ మన దగ్గర 13,500 ఆ సారీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఒకసారి రండి, మన ప్రైజెస్ చెక్ చేసుకోండి. మీరు ఆఫర్ కావాలా ఆఫర్ ప్రైజెస్ కావాలనేది మీరు డిసైడ్ అవ్వండి.
అది అదనమాట. విన్నారు కదా. సో కలెక్షన్ ఏదైనా కూడా సఖీలో the best క్వాలిటీతో అయితే ఉంటుంది, బెస్ట్ ప్రైస్కి అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఇంకా జరీ కోటాలో కొన్ని డిజైన్సే అన్ని చూపించింది, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ చీరలు మీకు కావాలి అంటే కనుక Sakhi the house of Kanchi స్టోర్స్కి వచ్చేసేయండి. అండ్ సికింద్రాబాద్ కావచ్చు. ప్రజెంట్ అయితే మనం కూకట్పల్లి నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆన్లైన్లో కూడా చక్కగా ఒక్క చీర అయినా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీరు ఇంకా క్లియర్గా చూసుకోవాలి, ఎక్కడి వరకు రాలేము అనుకుంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.